రజనీ మేడం గారి మీద మాజీ మంత్రిని చిలకలూరిపేట సమన్వయకర్త అయినటువంటి మా రజనీ మేడం గారి మీద ఎవరో దారిని పోయే దానయ్యలు ఐదు కోట్లు ఇచ్చామని ఒకడు, మూడు కోట్లు ఇచ్చామని ఒకడు, ఇక వారి నోటికి ఏ ఫిగర్ వస్తే ఆ ఫిగర్ చెప్పుకుంటా ఆయన వాళ్ళ పిఎల్కి ఇచ్చాం డబ్బులు, వాళ్ళకి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చామని చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్తున్న సంవత్సరం చూసుకుంటుంటే రెండు వేల ఇరవైలో ఎప్పుడో ఇచ్చామని చెప్తున్నారు. రెండు వేల ఇరవైలో భారతదేశం మొత్తం కరోనాతో అట్టుడికి పోతూ ఉంటే అలాంటి టైంలో మా మేడం గారు చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అయి పేద ప్రజలకి అసలు బయటికి రాని పరిస్థితుల్లో మెడిసిన్స్ పంచటం కానీ, కూరగాయలు పంచటం కానీ, వారికి ఏ విధమైన కష్టం లేకుండా చిలకలూరిపేట నియోజకవర్గం మొత్తం ఆమె ఆదేశానుసారం మేము కూడా గ్రామాల్లోని అన్ని అన్ని గ్రామాల్లోని అన్ని మండలాల నాయకులందరం కూడా మేము ఆ సేవా కార్యక్రమాల్లో మునిగిపోయి ఉంటే ఎవడో రెండు వేల ఇరవైలో మేము ఐదు కోట్లు ఇచ్చాం అనగానే నిన్న మీడియా సమావేశం మీడియాకి ఇచ్చి మేము మేడం గారికి డబ్బులు ఇచ్చామని చెబుతున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధిగా ఈ విధమైన తప్పుడు ఆరోపణలు, ఇవి ఈ విధమైన తప్పుడు ఆలోచనలు మేడం గారి మీద ఇట్లా చెప్పుకుంటా పోతే భవిష్యత్తులో మీరు చాలా పర్యవసానాలకు లోనవ్వాల్సి వస్తుంది. మేడం గారితో ఎంతోమంది ఫోటోలు దిగుతూ ఉంటారు. మేడం గారికి రెండు రాష్ట్రాల్లో అభిమానులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మేడం గారు నాకు సెల్ఫీ కావాలంటారు, మేడం గారు ఓ ఫోటో దిగుతూ ఉంటారు. ఏదో ఒక ఫోటోని అడ్డం పెట్టుకొని ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే దాన్ని అడ్డం పెట్టుకొని మా ప్రత్యర్థులు మేడం గారి మీద బురద చల్లటం కోసం మీడియాలను అడ్డం పెట్టుకొని మేడం గారి మీద ఈ విధంగా అవాకులు చవాకులు పేలటం మంచిది కాదు. ఇదే విధంగా ఇదే పద్ధతి కనుక కొనసాగిస్తే మేము కూడా ఆయా పార్టీలని ఆయా నాయకుల్ని కూడా విమర్శించాల్సి వస్తుంది. ఎవరో పైరవీలు చేసుకునే వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఫోటోలు చూపించి వాళ్ళకి డబ్బులు వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తాం, వీళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తాం అని వాళ్ళు డబ్బులు తీసుకున్న దానికి మేడం గారికి అంటగట్టడం అది మంచి పద్ధతి కాదు. ఇదే విధంగా కనుక కొనసాగితే మేము హెచ్చరిస్తున్నాం అన్ని పార్టీల వారిని, మేడం గారి మీద ఎటువంటి ఆధారాలు లేకుండా ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే మేము తదుపరి తీసుకోబోయే లీగల్ చర్యలకి మీరంతా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ విషయం మీద ఇక ఈ రోజు నుంచి ఏదైనా సరే మేడం గారి మీద బురద చల్లే కార్యక్రమం ఎవరు చేసినా, అవతల పార్టీ వాళ్ళు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మేము సహించేది లేదు. మేడం గారిని ఏ విధంగా కాపాడుకోవాలో, మేడం గారిని ఏ విధంగా ఎలివేట్ చేసుకోవాలో, మేడం గారిని ఏ విధంగా ప్రమోషన్ చేసుకోవాలో మా కార్యకర్తలందరికీ తెలుసు. మేడం గారికి డబ్బే పరమావధి అనుకుంటే వందల కోట్లు సంపాదించుకొని ఎక్కడ అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయాల్సిన అవసరం లేదు. ఇంకో నాలుగు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకుంటే ఒక ఒక వెయ్యి కోట్లు సంపాదించుకోవచ్చు. ఇక్కడికి వచ్చి మీ అందరి చేత మాటలు అనిపించుకొని వెయ్యికి అరవైకి కోటికి అరకోటికి చేయాల్సిన పరిస్థితి మేడం గారిది కాదు. ఇది మిగతా నాయకులు, మిగతా పార్టీ నాయకులు కూడా దృష్టిలో ఉంచుకొని ఇట్లాంటి బురద చల్లే కార్యక్రమాలు ఏమంటే మానుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉన్నారని వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టడం, ఆ ఎఫ్ఐఆర్ కట్టి ఈ వ్యక్తిని దోషిగా నిర్ధారించడం చేయటం జరిగింది. అంటే దీంట్లో పుల్లారావు గారి ప్రమేయం ఉందా? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఒక వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఎవరన్నా ఫోటో అడిగితే అతను ప్రజా జీవితంలో ఉన్నాడు కాబట్టి ఫోటో దిగటం సహజం. అట్లాంటి అడ్డం పెట్టుకొని ప్రజలను మోసం చేసి ప్రజలను మోసం చేసి డబ్బులు సంపాదించే వాళ్ళ కోసం వాళ్ళు పెట్టే కంప్లైంట్లని అసలు దృష్టిలోకే తీసుకోకూడదు. పోలీసు వారే దీని మీద విచారించి ఇటువంటి వ్యక్తుల మీద మళ్ళీ ఇంకొకరి మీద ఏ రాజకీయ నాయకుడి మీద ఈ విధమైన దుష్ప్రచారం చేయటం గురించి ఈ విధంగా కంప్లైంట్లు వస్తే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. దీని వెనక ఎవరైతే ఉండి ప్రోత్సహిస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళని కూడా తక్షణమే గట్టి చర్యలు తీసుకొని వాళ్ళకి తగిన గుణపాఠం పోలీసు వాళ్ళు నేర్పితే రెండో వాళ్ళు ఈ బాట పట్టకుండా ఉంటారని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే పోలీసు వారి సమయాన్ని కూడా ఈ విధంగా గ్రీవెన్స్ పెట్టేది సామాన్య ప్రజల అవసరాలు, వాళ్ళ యొక్క బాధలు తీర్చడం కోసం ఈ గ్రీవెన్స్ పెడతారు. ఇటువంటి గ్రీవెన్స్లో కూడా ఇటువంటి దొంగ పనులు చేసేవాళ్ళు, దొంగ మాటలు చెప్పి ఈ విధమైన ఇది చేసే వాళ్ళని ప్రోత్సహించకూడదు. దీని మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ రాజకీయ నాయకుల్ని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇదే కోణంలో మా నాయకురాలైన రజనీ గారి మీద వీళ్ళు చేసిన ఈ ఆరోపణలకి ఏదైతే దొంగ ఆరోపణలు చేశారో దీని మీద మా పార్టీ, మా నాయకురాలు ఎంతవరకైనా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ న్యాయ పోరాటంలో తగిన శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. పోలీసు వారు కూడా ఇవన్నీ గమనించి పోలీసు వారు కానీ, రాజకీయ పక్షాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఇటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయకుండా, ఇది ఈరోజు నా దాకా నా దగ్గరకు వచ్చింది, రేపు మీ దగ్గరకు వస్తుంది, ఈ పద్ధతి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి విషయాల్ని ఎంకరేజ్ చేయకుండా వీటిని ఖండిస్తూ వాళ్ళని తగిన విధంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు.
ఈ వ్యక్తి అది అపరాధి. వాళ్ళు ఎప్పటికప్పుడు ఇప్పుడు రజనమ్మ గారి పక్కన ఫోటోలు ఉన్నాయి, రజనమ్మ గారు మాకు తెలుసు అని చెప్తా ఉన్నారు, దానికి చెప్తున్నా నేను. వాళ్ళు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మనుషులు చెప్పి పేర్లు చెప్పి వాళ్ళు ఎవరు పరపతి గల వాళ్ళు ఉంటే వాళ్ళని చెప్పి పబ్బం గడుపుకునే వ్యక్తులు వాళ్ళు. దానికి మీరు మోసపోయారేమో. అది మా పార్టీలకి మా నాయకులకి ఏం సంబంధం?
మా నాయకుల పేర్లు లేకుంటే మా నాయకుల దగ్గర.
జై జగన్. నిన్న కొంతమంది అనామక వ్యక్తులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత శ్రీ విడదల రజనీ గారి మీద అవినీతి ఆరోపణలు చేయటం శోచనీయం. రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలాంటి అవినీతి ఆరోపణలు చేయటం క్షంతవ్యం. అంతేకాదు, ప్రస్తుత ప్రస్తుతం ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఆరు గ్యారంటీలు అన్నారు, ఏ గ్యారంటీ లేదు. ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్సీపీ మీద బురద కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నిన్న కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీలో పదవులు ఉన్నవాళ్ళు, ఇవన్నీ బూటకపు అవినీతి ఆరోపణలు. కాబట్టి చిలకలూరిపేట పట్టణంలో పోలీసు వారంటే మాకెంత గౌరవం ఉంది. వారి సమయాన్ని వృధా చేయకుండా మీరు నిజాయితీగా రాజకీయంగా ఎదుర్కోండి. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు ఎన్నో పనులు ఉంటాయి. ఇలాంటి అసందర్భ అసంబద్ధ అసందర్భమైన ఆరోపణలు ఉన్న కంప్లైంట్ మీరు తీసుకోకుండా నిజాయితీతో న్యాయంగా ఆలోచించి కంప్లైంట్ తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
గారికి ఇచ్చిన కంప్లైంట్ ఒక వ్యక్తి ఈ జిల్లాకు కానీ ఇక్కడ ప్రాంతానికి కానీ సంబంధం లేని వ్యక్తులు, రెండో వ్యక్తి ఇక్కడ పట్టణ పరిధిలో అతను, పార్టీలు కూడా ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు. మేము దానిలో కొన్ని పార్టీ ప్రమేయ శక్తులు, కొంతమంది మాకు సంబంధించిన వ్యక్తులు గూడు పుటానీతోటి మా మాజీ మంత్రివర్యులైన విడదల రజనీ గారిని చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి మాకు సంబంధం లేని ఎటువంటి తప్పుడు పనులు తీసుకొచ్చి మాకు అంటగట్టాలని చెప్పి చూడటం చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా కొంతమంది కొన్ని పార్టీలు, ఇందాక మా వెంకటేశ్వరరావు గారు కూడా చెప్పారు, ఇది గ్రీవెన్స్లో లోకేష్ బాబు గారికి ఇచ్చిన ఫిర్యాదండి. జనవరి నెల ఇరవై ఐదో తారీఖు. ఎక్కడది ఇది? దర్శి నియోజకవర్గం. ఇతను మీకు ఇస్తాం, ఇది చూడండి. దీని మీద ఆల్రెడీ ఫిర్యాదు ఎఫ్ఐఆర్ కూడా అయింది, మీరు విచారించుకోండి. కారణం, ఈ బత్తులు గణేష్ అనే ఆయన ఆ రోజు అక్కడ ప్రచారం చేశారు. అక్కడ అభ్యర్థిగా టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్న లక్ష్మి గారికి అతను కంప్లైంట్ పెట్టారు, ఎఫ్ఐఆర్ కట్టారు. దానిలో ఎప్పుడు జరిగిందనే దానికి ఆ రోజు పత్తిపాటి పుల్లారావు గారి పేరు కూడా ఉదహరించారు. ఇది జరిగి గత తొమ్మిది నెలలు పది నెలలు అయింది. మేము ఎక్కడా కూడా రాజకీయాలకు ఆపాదించాల. బత్తులు గణేష్ అనే అతను ఇక్కడ రాజ ఎన్ని మోసాలు చేశాడో అందరికీ తెలుసు. ఈ పట్టణంలో రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తే మీరు పెట్టుబడులు పెట్టండి, తీసుకోండి అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి డబ్బులు తీసుకుంటే దాని మీద గత ఆరు నెలల నాడు ఇక్కడ ఇదే పట్టణం చిలకలూరిపేట పట్టణ పరిధిలో కేసు కంప్లైంట్ అయింది. అతన్ని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేసుకున్నారు, తప్పేం లేదు, డబ్బులు ఇవ్వాలి, అతను మోసం చేశాడు. ఆ రోజు విడదల రజనీ గారి పేరు లేదు, ఈ రోజు ఎందుకు వచ్చింది? మేము సూటిగా అడుగుతా ఉన్నాం. మేము రాజకీయాలకి ఇక్కడ దయచేసి రాజకీయాలు ఏ అవతల ఏ పార్టీని మేము నిందించట్లా. ఇప్పుడు ఇదే రకమైన పరిస్థితులు ఉంటే మేమేం పార్టీలకి పూస్తున్నామా? ఇట్లాంటి బ్రోకర్లు ఎక్కడైనా ఉంటారు. ఎందుకంటే ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు ఇలా పుల్లారావు గారైనా, లేకపోతే విడదల రజనీ గారైనా, లేకపోతే ఇంకోళ్ళైనా సరే, ఎవరైనా సరే వచ్చి ఫోటో దిగుతారు, లేదో ఫ్లెక్సీ చేసుకుంటారు సంబంధం లేకుండా. అది ఆమెకు సంబంధమా? కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, లేదు ఆయన మీద మాకు మేము ఇట్లా చేసామని చెప్పుకోవడానికి ఇట్లాంటి తప్పుడు పనులు ప్రోత్సహిస్తున్నారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దయచేసి పోలీసు వారు కూడా ఇట్లాంటి విషయాల్లో సీరియస్గా విచారించి కఠిన చర్యలు ఇట్లాంటి బ్రోకర్ల మీద తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ రాజ మా పార్టీ మా పార్టీ అభ్యర్థి మేము ప్రజ రాజకీయాల్లో కుటుంబ సంబంధాలు చుట్టరికాలు ఉంటాయి. ఒకవేళ పోటీ చేసిన వాళ్ళు ఉంటే ఆయా సంబంధాలు ఇచ్చే వచ్చి మేము ఓటేస్తామంటే అడుగుతారు, లేదా బొకే వచ్చి కలుస్తారు. అంత మాత్రానికే విడదల రజనీ గారి సంబంధం ఉందా? ఇప్పుడు లోకేష్ గారు ఇచ్చిన ఫిర్యాదులో పుల్లారావు గారి పేరు ఉదహరించారు. పుల్లారావు గారికి సంబంధం ఉన్నట్ట? లేదా లక్ష్మీ గారి దగ్గర ఇతను కాన్వాయ్లో రెండు వేళల్లో తిరిగాడు, అతను సంబంధం ఉన్నట్ట?
లేకుండా తప్పుడు ప్రచారాలు మా రజనమ్మ మీద చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాజకీయం రాజకీయంగానే చేయండి, తప్పుడు ప్రచారాలు చేయొద్దు.
ఆ లెటర్ విషయంలో సంబంధం లేని వ్యక్తులు మా మేడం గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్లో మా మేడం గారికి ఆ కంప్లైంట్కి ఎలాంటి సంబంధం లేదు. కావాలని కల్పించి కట్టుకథలు అల్లి మా మేడం గారి మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి చర్యలు, ఇలాంటి విషయాలు ఇక ముందు ముందు చేశారంటే ఇక చర్య తీసుకుంటాం. మేము సుప్రీంకోర్టుకి వెళ్ళడానికైనా వెనకాడమని చెప్పేసి మా మేడం గారిని తీసుకొని మేము సుప్రీంకోర్టుకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సవాల్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అలాగే బత్తుల గణేష్ దర్శి గొట్టిపాటి లక్ష్మి గారి తరఫున ఎన్నికల ప్రచారంలో గ్రామాల్లో ప్రచారానికి తిరిగినటువంటి వ్యక్తి.
కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి. ఎస్ఎం సుబాని ఎవరంటే టీడీపీ మైనార్టీ సెల్కి సంబంధించిన పట్టణ నాయకుడు. అతను టీడీపీకి సంబంధించిన నాయకుడు అనేది ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. వీరు వీళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి డబ్బులు ఇస్తే బత్తుల గణేష్ మోసం చేశాడని చెప్పి రజనీ గారి మీద, వారి యొక్క పిఎల్ మీద ఫిర్యాదు చేయడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదం. ఎందుకంటున్నానంటే వీరి వీరికి మరి ఏ లాభాలు ఉన్నాయో, మరి వీరికి వ్యాపార పరంగా ఏ సంబంధాలు ఉన్నాయో తెలియదులే కానీ ఈ బత్తుల గణేష్, ఎస్ఎం సుబాని అనే వ్యక్తి ఎప్పుడు కూడా వ్యాపార కార్యకలాపాలు వీళ్ళు ఏదో కోర్టు కలిసి వస్తాయని చెప్పి చేశారని చెప్పి కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇతను తన్నీరు శ్రీనివాసరావు పట్టణంలో ఒక ఆరు నెలల క్రితం మన టౌన్ స్టేషన్లో ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఫిర్యాదు ఏ విధంగా క్లోజ్ అయిందో పుల్లారావు గారికి, టీడీపీ నాయకులకే తెలియాల. ఎందుకంటే వారి దగ్గరే ఈ పంచాయతీ జరిగిందనేది మా తెలిసి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఆ తర్వాత దర్శిలో కూడా ఇదే కంప్లైంట్ దర్శిలో కూడా ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ గారికి అర్జీ పెట్టుకొని పుల్లారావు గారి దగ్గర వారి యొక్క మేనల్లుడు అని చెప్పి చెప్పుకొని మా దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తాయని చెప్పి డబ్బులు కాజేశాడని చెప్పి దర్శిలో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది. అయినా సరే మేము ఏ రోజు కూడా రాజకీయాలతో ముడిపెట్టకుండా మనకు సంబంధం లేని విషయం అని చెప్పి దీన్ని రాజకీయం చేయదలుచుకోవాల. అయితే ఈరోజు నిన్న కొన్ని మీడియాలో కానీ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, రజనీకి ఐదు రజనీ గారికి మా నాయకురాలు మాజీ మంత్రులు శ్రీమతి రజనీ గారికి ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాము అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే వీళ్ళు టీడీపీ నాయకుడు పుల్లారావు గారికి ఫ్లెక్సీలు కడతారు, ఈ బత్తుల గణేష్ కానీ ఎస్ఎం సుబాని కానీ, అది కూడా మనందరికీ తెలుసు. అలాగే వీళ్ళే లోకల్లో కంప్లైంట్లు ఇచ్చుకుంటారు, వాళ్ళ దగ్గరే పంచాయతీలు చేసుకుంటారు, దాన్నేమో మా మీద రుద్దుతూ ఉంటారు. ఇటువంటి రాజకీయాలు మానుకోమని చెప్పి చెప్తూ, అలాగే ఎస్ఎం సుబాని నేను ఒకటే చెప్తున్నా, నువ్వు మా ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఇటువంటి అబద్ధాలు మాట్లాడటం అనేది సమంజసం కాదు. అల్లాకి తప్పకుండా సమాధానం చెప్పాల్సి వచ్చింది. ఇతరుల మీద ఇటువంటి నెపాలు అబండాలేసి ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం నాకేదో రేపు మేలు జరిగిద్దిలే అని చెప్పి ఎవరో ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఇతరుల మీద ఇటువంటి నెపాలు నెట్టడం అనేది కరెక్ట్ కదని చెప్పి చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.